Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి. జీడి ఆవకాయ చిన్న ముక్కల పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా కలుపుకోవాలో సింపుల్గా చూసేద్దామండి. ముందుగా ఈ పచ్చడి కలుపుకోవడానికి మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. మామిడికాయల్లోని జీడి మొత్తం తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ కోసం ఏదైనా ఒక కప్పు తీసుకొని ఇలాగా ముక్కలు కొలుచుకుందామండి. ఈ కప్పుతో వచ్చేసి నాకు 5 కప్పుల వరకు ముక్కలు అయ్యాయండి. ఇలా కొలుచుకోవడం వల్ల మనం ఉప్పు కారం వేయడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే మెంతులు ఆవాలు వేయించి పొడి చేసినవి 2 స్పూన్లు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు కారం వేసుకుందాం. 5 కప్పుల ముక్కలకి 1 కప్పు కారం వేసుకుంటున్నానండి. అలాగే ఒక అరకప్పు వచ్చేసి గల్లుప్పు మెత్తగా చేసి వేసుకుంటున్నానండి. అదే సాల్ట్ వేసుకుంటే ముప్పావు కప్పు పడుతుందండి. అలాగే వెల్లుల్లిపాయలు లైట్గా దంచి వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి 1 కప్పు వేరుశెనగ నూనె పోస్తున్నానండి. వేరుశెనగ నూనె కానీ లేదా పప్పు నూనె అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకో పావు కప్పు పోసుకుందామండి. ఇందులోకి ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి. అలాగే ఈ ఆవకాయ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. లేత మామిడికాయలు కదా, ఇందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. 10-15 రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉండదండి. అందుకే కొద్ది కొద్దిగానే కలుపుకోవాలి. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 1 డే పక్కన పెట్టించుకుందామండి. చూసారు కదండి, పచ్చడి అనేది ఎంత సింపుల్గా కలిపేసుకున్నాము. 1 డే తర్వాత పచ్చడి మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, పచ్చడి అనేది ఎంత బాగా ఊరిందో. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ జీడి ఆవకాయ రెడీ అయిపోయింది కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.